तावेड़ी कौन? तावेड़ी कौन? डॉग ऐड़ी डॉग जीब्रा ऐड़ी जीब्रा ऐड़ी गोट गोट ऐड़ी ऐड़ी लायन

Irak, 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 Irak. Bangladesh. Brasil. Brasil. Brazil, Brasil. Brasil. Alemania. Alemania, जारजिया आइसलैंड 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 नानी आइसलैंड आइसलैंड ఇరాన్ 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 తీసుకో ఇరాన్ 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 తీసుకో నాని ఇరాన్ ఇరాన్ యునైటెడ్ కింగ్డమ్ తీసుకో యునైటెడ్ కింగ్డమ్ ఇరాన్ జపాన్ తీసుకో జపాన్

పేరు మోనికా పుల్స్ పేరు ఐరా పాపకి త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చూపించడం స్టార్ట్ చేశాను ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ జస్ట్ చూపించాను ఫోర్త్ మంత్ పడినప్పుడు ఏది టూ కార్డ్స్ ఇచ్చి ఏది తీసుకోమంటే అది పికప్ చేసుకుంటే ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఇంకా యాపిల్ ఉంటుంది కదా రెండు కార్డ్స్ చూపించి మ్యాంగో తీసుకోమంటే మ్యాంగో తీసుకుంటాయి అట్లా వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ గుర్తుపడుతుంది లైక్ బర్డ్స్ యానిమల్స్ ఫ్రూట్స్ ఫ్లాగ్స్ వెజిటేబుల్స్ అట్లా వన్ థర్టీ ఫైవ్ గుర్తుపడుతుంది అది మేము రికగ్నైజ్ చేసి మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేసాము వాళ్ళు ఓకే అని అవార్డు ఇచ్చారు ఫస్ట్ దర్స్ నేను బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం జస్ట్ చూపించాను అంతే కానీ ఒకసారి జస్ట్ వచ్చి ట్రై చేద్దాం గుర్తుపడదా లేదని ఫోర్ మంత్స్ వచ్చాక చూ చూపించాను ఏదైనా టాయ్ ఇస్తే తీసుకుంటుంది అలాగే మరి ఫాస్ట్ కూడా ఇస్తే తీసుకుంటుందేమో అని ట్రై చేశాను అట్లా ఏది ఇస్తారు తీసుకుంటుంది ఒకసారి కాల్ చేశాను మొబైల్ సార్ రికార్డ్ ఇట్లా పాప ఫోర్ మంత్స్ ఓల్డ్ బేబీ అంటే ఇంతవరకు అట్లా ఫోర్ మంత్స్ గుర్తుపడితే ఫైవ్ మంత్స్ వరకు గుర్తుపడ్డ రికార్డ్ బ్రేక్ చేస్తుంది పాప సరే అప్లై చేయండి అని వాళ్ళు లింక్ సెండ్ చేశారు అందులో వాళ్ళు ఇంకా డేటర్ సర్టిఫికేట్ ఇంకా ప్రతి ఒక్క వీడియో రికార్డ్ చేసి పంపించమన్నారు వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ రివ్యూస్ ఇంకా రికార్డ్ చేసి పంపించాం కంటిన్యూ ఏం కాదు ఫస్ట్ టూ కార్డ్స్ చూపిస్తే అందులో కూడా తీసుకుంటారు అంటే ఇంత చిన్న పిల్లలు కాన్సన్ట్రేట్ చేయదు కదా అందరి చూపించారు ఒక ఫార్టీ కార్డ్స్ ఒక డేలా కంపల్సరీ తీసుకుంది ఫార్టీ టు ఫిఫ్టీ కార్డ్స్ నా పేరు మౌనిక నా పూజ పేరు ఐరా పాపకి త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చూపించడం స్టార్ట్ చేశాను ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ జస్ట్ చూపించాను ఫోర్త్ మంత్ వెళ్ళినప్పుడు ఏది టూ కార్డ్స్ ఇచ్చి ఏది తీసుకోమంటే అది పికప్ చేసుకుంటుంది ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఇంకా యాపిల్ ఉంటుంది కదా రెండు కార్డ్స్ చూపించి మ్యాంగో తీసుకోమంటే మ్యాంగో వేసుకుంటుంది అట్లా వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ గుర్తుపడుతుంది లైక్ బర్డ్స్ యానిమల్స్ ఫ్రూట్స్ ఫ్లాక్స్ వెజిటేబుల్స్ అట్లా వన్ థర్టీ ఫైవ్ గుర్తుపడుతుంది అది మేము రికగ్నైజ్ చేసి మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేశాము వాళ్ళు ఓకే అని అవార్డు ఇచ్చారు ఫస్ట్ దర్శ నేను బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం జస్ట్ చూపించాను అంటే కానీ ఒకసారి అసలు ట్రై చేద్దాం గుర్తుపడతా లేదని ఫోర్ మంత్స్ వచ్చాక చూ చూపించాను ఏదైనా టాయ్ ఇస్తే తీసుకుంటుంది అలాగే మరి కార్డ్స్ కూడా ఇస్తే తీసుకుంటుందేమో అని ట్రై చేశాను అట్లా ఏది ఇస్తారు తీసుకుంటుంది ఒకసారి కాల్ చేశాను నోబైల్ రికార్డ్ రికార్డ్ ఇట్లా పాప ఫోర్ మంత్స్ ఓల్డ్ బేబీ గుర్తుపడుతుంది అంటే ఇంతవరకు అట్లా ఫోర్ మంత్స్ గుర్తుపడితే ఫైవ్ మంత్స్ వరకు గుర్తుపడతారు రికార్డ్ బ్రేక్ చేస్తారు పాప సరే అప్లై చేయండి అని వాళ్ళు లింక్ సెండ్ చేశారు అందులో వాళ్ళు ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇంకా ప్రతి ఒక్క వీడియో రికార్డ్ చేసి పంపించమండి వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ రివ్యూస్ రికార్ రికార్డ్ చేసి పంపించండి ఫస్ట్ టూ కార్డ్స్ చూపిస్తే అందులోకి తీసుకుంటారు అంటే ఇంత చిన్న పిల్లలు కాన్సన్ట్రేట్ చేయరు కదా అంతసేపు చూపించారు ఒక ఫార్టీ కార్డ్స్ ఒక డేలా కంపల్సరీ తీసుకో